ఈ సమయమందు సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో 2వ వచనములో, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నాను. దేవుని స్తోత్రం. నా విరోధుల మీద నేను అతిశయపడుదును. చూడండి, హన్నా చూడండి, తనకు ప్రార్థన చేసినప్పుడు దొరికినటువంటి ఆ కుమారుడు, ఆమె పొందుకున్నటువంటి ఆ కుమారుణ్ణి బట్టి ఆమె ఏం చేస్తుందంటే అతిశయిస్తుందంట. దేవుడు మన ఎడల ఏదైనా అద్భుతం చేసినప్పుడు దానిని బట్టి మనం ఏం చేయాలంటే అతిశయిస్తాం. ఆవిడ ఏం చేసిందంటే దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి ఆమె ఏం చేసిందంటే దేవునికి సరెండర్ అయిపోయిందండి. దేవుని స్తోత్రం. ఆమె దేవునికి సరెండర్ అయిపోయి, దేవుని స్తోత్రం, ఆమె దేవుడికి ఏ విధంగా అయితే ఆమె అనుకుందో అదే విధంగా అంతకంటే ఎక్కువగా దేవునికి ఏం చేసుకున్నాడు, సమర్పించుకుంది. దేవుని స్తోత్రం. దేవుడు ఈ సమయమందు దేవుడు నీకు ఏదైనా అద్భుతం చేస్తే దాన్ని బట్టి మీరేం చేయాలంటే జీవితం అంతా ఆయనకి మనం కృతజ్ఞత కలిగి మనం జీవించినట్టయితే ఇంకా మన ఎడల ఇంకా అద్భుత కార్యములు చేసే దేవుడు మన యేసయ్య. కాబట్టి దేవుడు ఈ మాటలు దీవించునుగాక.